ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం సిగ్గుపరిచే దేవుడు కాదు, సిగ్గుపరిచే దేవుడు కాదు. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం డెబ్బై ఒకటో కీర్తన మొదటి వచనం. యెహోవా, నేను నీ శరణు జొచ్చినాను, నన్నెన్నడను సిగ్గుపడనీయకుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, రాజు అయిన దావీదు గారు ఈ చక్కని ప్రార్థన చేస్తున్నాడు. అతడు దేవుని శరణు జొచ్చినాడు గనక సిగ్గుపడనీయకమని ఈ ప్రార్థనతో ఈ కీర్తన ప్రారంభిస్తున్నాడు. ఈ దినాల్లో ప్రజలు మతమును సిగ్గుపడినట్టు చేయుచున్నారు. కీర్తనాకారుడైన దావీదు యొక్క ఆత్మీయ నడక స్థిరంగా నిల నిలకడగానున్నందున సిగ్గుపడనీయవద్దని ప్రార్థించున్నాడు. దేవుడు మాత్రమే స్థిరమైన నడక ఇవ్వగలడని అతడు ఎరుగును. నేను నిత్యము చచ్చినట్లుగా నాకు ఆశ్రయముగా ఉండమని ప్రార్థిస్తున్నాడు. దేవుని ఎల్లప్పుడూ ఆశ్రయంగా చేసుకున్నాడు. ప్రతి చిన్న విషయమునకు అతడు దేవునికి ప్రార్థించు సమస్యలతో అతడు తన ఆశ్రయపురం చేర్చుండెను. దేవుడే అతని ఆశ్రయదుర్గం. దేవుని బిడ్డ, ఈ సమయంలో నీకు ఆశ్రయంగా, దుర్గగా, కోటగా, కొండగా ఉండాలని ప్రియ ప్రభు కోరుతున్నాడు. నువ్వు ఏ కష్టంలో సమస్యలో ఉన్నావో ప్రభు నీకు ఆశ్రయంగా ఉన్నాడు. దేవుని బిడ్డ, మనల్ని ఎన్నడూ దేవుడు తన బిడ్డలను సిగ్గుపరిచే దేవుడు కాదు. దేవుని స్తుతించడం నేర్చుకొని నీ కీర్తనతో నీ ప్రభావ వర్ణనతోను దినమంతయు నా నోరు నిండి ఉన్నదని డెబ్బై ఒకటో కీర్తన ఎనిమిదో వచనంలో భక్తుడైన దావీదు స్తుతిస్తున్నాడు. హృదయం అంతటితో దేవుని స్తుతించడం అతడు నేర్చుకున్నాడు. హృదయం అంతటితో దేవుని స్తుతించగలిగిన యెడల అది గొప్ప దీవెన. పదిహేడు వచనంలో, దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధించి వచ్చితివి, ఇంతవరకు నీ ఆశ్చర్యకార్యం నేను తెలుపుతూనే వచ్చితినని దావీదు చెప్తున్నాడు. ఆయన అద్భుతములు తెలుసుకొని ఆయన ఆశ్చర్యకార్యం చేయు దేవుడని ప్రజలకు నిరూపించాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. రాజు అయిన దావీదు స్తుతించుట మరి ఆ నేర్పిస్తున్నాడు. నా నోటితో నా నోటి నోటిని స్తుతితో నింపమని చెప్తున్నాడు. దేవుని స్తోత్రం. అతడు దేని బట్టి దేవుని స్తుతించున్నాడు అతడు ఎరుగును. దేని బిడ్డ మారు మనసు పొంది రక్షణ పొందిన బిడ్డమైనటువంటి మనం స్తుతించుట, ప్రార్థించుట, ప్రభును మహింపరచుకొనుట నేర్చుకోవాలి. రాజు అయిన దావీదు దేవుని ప్రేమతో నిండి ఉండి బద్ధ శత్రు శత్రువులు సైతం ప్రేమించగలిగాడు. అతడు దేవుని బహుగా గౌరవించాడు. దేవుడు కూడా అతన్ని తన సేవకునిగా ఎంచాడు. స్తోత్రం స్తోత్రం అని చెప్పట్లేదు, కానీ నా స్తుతి నీ స్తుతి నా నోటిని నింపమని ప్రార్థించాడు. దేవుని సన్నిధి ఎల్లప్పుడూ అతనితో నున్న గ్రహింపును అతడు కలిగి ఉండాడు. అతని సమస్యలన్నింటికీ దేవుని యొక్క పరిష్కారం, అన్ని విషయాల్లో దేవుని చిత్తం తెలుసుకుని ఉండాడు. దేవుడు మనకు ప్రశస్తమైన వరములు ఇచ్చాడు. మనకు ఒక శుద్ధ హృదయం ఇచ్చి ఆయన ఆత్మను దానిలో పెట్టాడు. అది మనను ఆయన కట్టడలో నడిచినట్టు చేసి ఆయనను ఎలా స్తుతించాలో నేర్పించును. పరలోకం ఆయన కృపలను బట్టి ఆయన స్తుతించుటకు పరలోక సమూహమును మనం నేర్పించుదురు. కలవరంతో కూడిన భక్తిని నేర్చుకోవద్దు దేవుని బిడ్డ. క్రీస్తు యేసునందు మనం నమ్మిక నెమ్మదిని కలిగించును. దేవుని చిత్తంలో ఉన్నప్పుడు క్షేమంగాను పరిశుద్ధాత్మ నడిపింపుతోనూ ఉంటాం. స్థిరముగా దేవునితో నడవాలని ఆయన కోరుచున్నాడు. రాజు అయిన దేవు దావీదు జీవితాంతం దేవుని ప్రేమించి ఆయనను మహింపరిచాడు. కారణం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా, ఏ పరిస్థితిలో కూడా ఆ దావీదు భక్తుని ప్రియప్రభు సిగ్గుపరచనే లేదు. దేవుని బిడ్డ, ఏ విషయంలో నేను సిగ్గుపడతాను, అవమానపరచబడతాను అనుకుంటున్నావేమో, దేవుడి బిడ్డ, నువ్వు క్రీస్తు ప్రభు రక్తంలో కడుగుబడిన బిడ్డవైతే, ఆయన ఆశ్రయించే బిడ్డవైతే, ఆయన ప్రేమించే బిడ్డవైతే నిన్ను ఎన్నడూ ప్రియప్రభు సిగ్గుపరచనివ్వడు. ఏ కష్టంలోన్నా, ఏ సమస్యలున్నా దాని నుంచి గొప్ప విడుదల ప్రియప్రభు నీకు ఇస్తాడు. ఈ దినాల్లో కూడా మనము నిరంతరం దేవుని ఆశ్రయంగా చేసుకోవాలని ప్రియప్రభు మనకు బోధిస్తున్నాడు. ఆయన చిత్తం తెలుసుకుని వెంబడించి ఆయన మహింపరచమను. సర్వసత్యంలో నడిపించి పరిశుద్ధాత్మ ఆయన మనకిచ్చును. మనల్ని ఎవరు నడిపిస్తున్నారను వివేచనాత్మ మనం కలిగి ఉండవాలను. ఆయన వాక్యం మనల్ని నడిపించును. ఆయన ఆత్మ ప్రార్థించడం నేర్పించును. మనం పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మనం కూడా పరిపూర్ణంగా ఉండవాలను. మనం పరిశుద్ధులుగా ఉన్న యెడల పరిపూర్ణ జీవితంలో నడిపించబడతాం. మన విషయమే దేవుడు గొప్ప ప్రణాళికలు కలిగి ప్రణాళికలు కలిగి ఉండి వాటిని మనకు బయలుపరచగోరుచున్నాడు. దేవుని మనం నివాసంగా చేసుకుందాం. ఆయన వరను పొంది తద్వారా ఆయన మహిమ కొరకు ఆత్మను సంపాదిద్దాం. దేవుడు ఎన్నడూ సిగ్గుపరిచే దేవుడు కాదు. ధైర్యం తెచ్చుకో, ప్రభుల ముందు సాగు దేవుని బిడ్డ. దేవుడి మాటలు దీవించును కాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకున్నాను ఆయన. నిన్ను నమ్మి నీ రక్తంలో కడగబడినటువంటి బిడ్డలను, నీలో యథార్థంగా నడిచే బిడ్డలు, నిన్ను ఆశ్రయించే బిడ్డలను ఎన్నడూ సిగ్గుపరిచే దేవుడుగా, ఆ సిగ్గుపరచనటువంటి దేవుడుగా మాకు నువ్వు నీవు కనుపరుచుకున్నందుకే నేను స్తుతిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఈ వర్తమానాలు ప్రతిదినం వింటూ అనేకులు షేర్ చేస్తూ పంపిస్తూ ఈ Holy Trinity Church Ministries లో పాలు పంపులు పొందుతున్నాం. మా ప్రియులందరినీ స్వదేశ విదేశాల బిడ్డలందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరం అనేది ఆయా రిటర్న్ బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించినారు. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు పాదం వారు ప్రభావం చేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున పడుస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఆ ఉద్యోగం లేని బిడ్డలకు స్వదేశ విదేశాల్లో నాయన మా తండ్రి వారి అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చిన కాక, వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో నాయన వారి చక్కని సంబంధాలు కుదిరి వివాహాలు ఘనంగా జరుగును గాక, అద్భుతాలు జరుగును గాక. మా తండ్రి, మా ఈ దినమంతట్లో నీ బిడ్డలతో మీరు Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో ఆ మురికి వాళ్ళ పరిచయం చేసిన దీనదాసును, దాసురాను, విధురాను దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లో నాయన నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి కృపాక్షేమలన్నీ బిడ్డ బిడ్డల వెంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామన స్తుతించి గానపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.